Hi friends, welcome back to my channel Telugu academy. పుస్తకాలలో ఉండేటటువంటి ఛందస్సుని మొత్తం టెన్త్ క్లాస్ వరకు అన్ని అన్ని ఛందస్సులని ఈ వీడియోలో అయితే పూర్తిగా చూసేద్దాం, వచ్చేయండి. ఈ క్రింది వానిలో రెండు అక్షరాల గణాలు కానిది నగనం. ఒక గురువు ఒక లఘువు కలిసి గణంగా ఏర్పడితే ఆ గణం హగణం. ఒక లఘువు ఒక గురువు కలిసి గణంగా ఏర్పడితే ఆ గణం వగణం. రెండు అక్షరాల గణాలు ఎన్ని? నాలుగు. ఈ క్రింది వానిలో రెండు అక్షరాల గణం కానిది మగణం. మూడు అక్షరాల గణాలు ఎన్ని? ఎనిమిది. మూడు గురువులు ఉంటే ఆ గణం మగణం. మొదట లఘువు ఉంటే ఆ గణం యగణం. చివర గురువు ఉంటే ఆ గణం సగణం. అంత్య లఘువు ఉంటే ఆ గణం రగణం. నాలుగు పాదాలలో ఒకే రకమైన గణాలు ఒకే వరుసలో ఉన్న ఆ పద్యం వృత్త వృత్త పద్యం. పద్యపాదంలో మొదటి అక్షరం యతి. పద్యపాదంలో రెండవ అక్షరంగా ఒకే హల్లు రావడం ప్రాస నియమం. భరణ బబరవ అనే అనేవి ఏ పద్య లక్షణాలు? ఉత్పమాల. ఆరు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు కలిగిన పద్యం సీసం. నాలుగు పాదాల తర్వాత తేటగీతి ఆ ఆట వెలది కలిగిన ఉపజాతి పద్యం సీసం. ఒకటి మూడు పాదాలలో మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు కలిగి రెండు నాలుగు పాదాలలో ఐదు సూర్యగణాలే కలిగిన పద్యం ఆట వెలది. శ్రీనాథుడు ఏ పద్య రచనకు ప్రసిద్ధి? సీసం. క్రింది వానిలో ఏ పద్యానికి చెందినవి? కంద పద్యానికి చెందినవి. గగబజ గగబజ స నల అనే గణాలు ఉంటాయి. జగనం బేసి గణం కారాదు. నాలుగో గణం తొలి అక్షరానికి, ఏడవ గణం తొలి అక్షరానికి ఎత్తి చెల్లుతుంది. రెండవ రెండవ నాలుగవ పాదాల్లో చివరి అక్షరం గురువు ఉంటుంది. కందం. సీత పద్యంలో ప్రతి పాదం ఎన్ని భాగాలుగా ఉంటుంది? రెండు. మసజత తతగా అనే గణాలు కలిగిన పద్యం శార్దూలం. సవర్ణమయవ అనే గలే కలిగిన పదాలు మద్దీపం. ప్రతి పాదంలో ఒక సూర్యగణం రెండు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు కలిగిన పద్యం తేటగీతి. ఒక పద్యానికి నాలుగవ గణం మొదటి అక్షరం యతిస్థానం సీసం. యతిస్థానం పదమూడవ అక్షరానికి చెందు పద్యం శార్దూలం. మూడు లఘువులు ఉన్న గణం నగణం. యతి ప్రతి పాదంలోను మూడవ గణం మొదటి అక్షరంతో సరిపోయే పద్యం సీసం. ఆట వెలది అనేది ఈ జాతి పద్యం ఉపజాతి పద్యం. యతి లేని చోట ప్రాస యతి చెల్లే పద్యం కందం. రెండు నాలుగు పాదాలలో ఐదు సూర్యగణాలే ఉండే పద్యం ఆట వెలది. సుతరాము ఈ పద్యమునందరి గణాలు రెండు లఘువులు రెండు గురువులు. ఈ క్రింది వాటిలో సరికానిది ప్రణి గురువు లఘువు లగం.
ఈ క్రింది వాటిలో సరికానిది రామ రెండు లఘువులు, మనసు పదమునందలి గణం ఒక లఘువు గురువు లఘు జగనం. ఈ క్రింది వాటిలో సరికానిది శ్రీలీల తగనం. ఆయత పక్షతుండు హాత్తునక్కుల నైలము నెల్లను గుగానందలి పద్యమును గుర్తించండి ఉత్పమాల. ఈ క్రింది వాటిలో సరికానిది వనముల్. ఒకటి ఒకటి ఇట్లా ఇక్కడ రెండు లఘువులు గురువు రావాలి, రెండు లఘువుల గురువు రావాలి. ఇక్కడ తప్పు. ఇది క్రింది వాటిలో సరైనది కావేరి గురువు గురువు లఘువు, ఇక్కడ మూడు లఘువులే రావాలి. ఈ క్రింది వాటిలో ఉత్పమాలకు చెందనిది యతిస్థాన పదమూడు అక్షరం చెందనిది. పరమతపోనివేశము ఎంబగా ముంబంగరు పంటలకు నివాసము నందం పద్యం చంపకమాల. రాతరున్నమిదే మరల రాదు సుమీగతి కాలమున్నడున్నందలి పద్యం ఉత్పమాల. కావున శాంతి బుట్టయే కర్జము దానింటరుండే శ్రీనందలి పద్యం ఉత్పమాల. పగయాడించుట పగడగించుకటింతయు శుభంబ బదిలిస్తడియే పగం ఉత్పమా చంపకమాల చంపకమాల చంపకమాల. అదుర్యోధనుడం తమాత్రమును జేయం జాలడోగాని పేనందలి పద్యం శార్దూలం. పపి పుష్పంబ గున్న గుణంగిమంబం మంచుగు నకు పారంభ భూమి స్థలంబు నందలి పద్యం మధ్యేవం. ఈ క్రింది వానిలో మధ్యేవంకు చెందినది భరణ బబరవ అనే గణాలుంటాయి. మధ్యేవంకు చెందనిది సారీ తప్పు అయినది అన్నమాట. భరణ బబరవ అని ఉత్తమమాల కదా. సాగరం ఈ పద్యానికి గణాలు రగనం, నిశ్చయం రగనం, పాపంబు తగనం. గానయోగ్యమై రెండు పాదాలే కలిగి ఉండే జాతి పద్యం ద్విపద. క్రింది వనలో ఆరవ గణము యగనంగా గల పద్యం మధ్యేవం. సంపద అనే పదంలో గురువుల గోలు మరియు గణం రెండు ఒక గురువు రెండు లఘువులు భగనం. ఉత్పమాలలోని గణాలు భరణ బబరవ. మధ్యేవం పద్య పాదానికి యతిస్థానం పాటించే అక్షరం పద్నాలుగవ అక్షరం. శతకంలోని శతకంలోని పద్యాలు ముక్తకాలు. ముక్తకాలు అనగా ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం కలిగి ఉండటం. రలా నిద్రించు ప్రతిమల మేలు కొలిపి గీత గీత గీసిన పదం తగనం. భరణబపరవ అనే గణాలు ఉండే పద్యం ఉత్పమాల. శ్రీరామ పదం యొక్క గణం మగనం. వెచ్చని పదం ఈ గణానికి చెందినది భగనం. సాగరం అనే పదం ఈ గణానికి చెందినది రగనం. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.